इफ्तार का टाइम करीब आया, अंदर आइए सभी हजरात। नौजवान साथियां जो भी है बाहर मत खड़िए, अंदर आइए।
बात कर, 2 मिनट बात करो।
आप ही बात करो।
नहीं,
మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంత మంచి చక్కటి కార్యక్రమము నిర్వహించినందుకు మరి ప్రభుత్వంకు, మరి అదేవిధంగా శాసనసభ్యులు అందరు ఆదిశనాథ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మా మైనార్టీ పక్షాన.
इत्तेहाद और मोहब्बत के सबूत पेश करते हुए या इलाहिल आलमीन तेरे दरबार में हम सब हाथ फैलाए मौला, तो अपने करम से सरफराज अता फरमा। परवरदिगार आलम या इलाहिल आलमीन, इस या आलम या इलाहिल आलमीन इस मकबूलियत की घड़ी में जो अपने बंदों पर तू करम फरमाता मौला, उन करम याफ्ता बंदों में हम सबों को शामिल फरमा ले। हर मुश्किल काम को आसान में तब्दील अता फरमा। परवरदिगार आलम या इलाहिल आलमीन आपसी मामलात में परवरदिगार आलम तू रहीम रहम अता फरमा, तू करीम है करम अता फरमा, तू सत्तार उयूब ऐबों की पर्दा पोशी फरमा। ला इलाहा इल्लल्लाह मुहम्मदुर रसूलुल्लाह सल्लल्लाहु अलैहि वसल्लम। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मैं लोगों के सामने ये खुश दिली के साथ ये गवाही पेश करता हूँ हुकूमत तेलंगाना की जानिब से जो इतने उसको एहतशाम के साथ ये तमाम लीडरान जो है MLA साहब अपनी निगरानी में ये एहतमाम किए हैं, मैं उनका शुक्रगुजार हूँ। हम दुआ भी यही करते हैं कि जब मैं मर जाऊँ तो मेरी अलग पहचान लिख देना, लहू से मेरी पेशानी पे हिंदुस्तान लिख देना।
విచ్చేసినటువంటి మన గౌరవ విప్ మన ఎమ్మెల్యే శ్రీ ఆది శ్రీనివాస్ గారికి స్వాగతం పలుకుతూ మరియు మైనార్టీ సోదరులందరికీ కూడా ఈరోజు ఇఫ్తార్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రభుత్వ పక్షాన ఈ యొక్క ఇఫ్తార్ పార్టీని ఏర్పాటు చేసి రాగల రోజుల్లో అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ ఈ యొక్క ఈరోజు మన నియోజకవర్గ స్థాయిలో ఇక్కడ ఇఫ్తార్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి సందర్భంగా వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారిని వచ్చిన సోదరులను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
వేములవాడ నియోజకవర్గ కేంద్రంలో ముస్లిం సోదర సోదరిమణులు రంజాన్ మాసం పవిత్రమైన మాసం ఉపవాస దీక్షలు చేస్తూ ఆ అల్లాను పలు కీర్తనలతో వేడుకుంటూ ముందుకు రంజాన్ పండుగ కోసం ఎదురు చూస్తున్న సందర్భంలో ఆనవాయితీగా ఇఫ్తార్ విందులు ఇవ్వడం రాష్ట్ర ప్రభుత్వం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అధికారులతో సహా కలిసి మేము పట్టణంలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా కలిసి ప్రభుత్వ పక్షాన వేములవాడలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పక్షాన మా వైపున నమస్కారాలు, శుభాకాంక్షలు. ప్రతి ఏటా రంజాన్ పండుగ పర్వదినం కంటే ముందు నుంచి ఒక మాసం రోజులు పవిత్రమైనటువంటి రోజులుగా భావిస్తూ రోజా ఉంటూ లోక కళ్యాణం జరగాలని, అందరూ బాగుండాలని అల్లాను ప్రార్థిస్తూ అల్లాకు కీర్తనల ద్వారా మరి బోధకులు చెప్పేటువంటివి అల్లాను వేడుకుంటూ చేసేటువంటి ప్రార్థనలన్నీ కూడా ఫలించాలని సందర్భంగా నేను కూడా ఈ ఇఫ్తార్ విందు సందర్భంగా అల్లా దేవుణ్ణి వేడుకుంటూ ప్రజలందరూ కూడా మైనార్టీ సోదరులతో పాటు సుఖ సంతులతో ఐదైతో ఐదుగురితో ఉండాలని, సకాలంలో చక్కటి వర్షాలు కూడా బ్రహ్మాండంగా పడి రైతు వర్గంతో పాటు పాడి పంటలు బ్రహ్మాండంగా పండి అన్ని వర్గాల ప్రజలు సుఖమైన జీవితంతో ఆనందమైన జీవితంతో ముందుకు సాగాలని చెప్పని సందర్భంగా కోరుకుంటూ మైనార్టీలకు సంబంధించినటువంటి హక్కులను కాపాడడానికి, మైనార్టీ సోదరుల సమస్యలు ఏమున్నా పరిష్కారం చేయడానికి గతంలో ముందంజలు ఉన్నాం, ఎప్పుడు కూడా ముందంజలో ఉంటూ ఎవరికి ఏ అవసరం ఉన్నా ఈ ప్రభుత్వం అండగా ఉంటుందన్న మాటను ఈ సందర్భంగా చెప్పే ప్రయత్నం చేస్తూ అనేక ప్రాంతాల్లో అభివృద్ధికి కావాలని మసీదులు కానీ, షాదీఖాలు కానీ, కబ్రగస్తాలు కానీ అనేక ప్రాంతాలకు ప్రహార బోర్డులు లేవని, బోర్వెల్స్ లేవని అక్కడక్కడ పోయిన అక్కడ చెప్తా ఉన్నారు. మా శక్తి మేరకు ఆయా ప్రాంతాలు వాటన్నిటి కూడా ప్రభుత్వం పక్షాన నిలబడి ఆ కార్యక్రమం కూడా అమలు చేసుకుంటూ ముందుకు పోదామని, వేరే పట్టణంలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు కూడా మైనార్టీ నాయకులతోటి ఒకసారి చర్చించి కూర్చొని మాట్లాడుకున్న సమస్యలు కూడా పరిష్కారం చేసుకుందాం అన్నమాట సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ప్రభుత్వం ఇఫ్తార్ విందు ఇచ్చే క్రమంలో గౌరవ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, పోలీస్ సిబ్బంది, ఇతర అధికారులు, అదేవిధంగా నాతో పాటు సహచర మిత్రులు కూడా రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తూ, మరి ఎదురు చూస్తున్నాం రంజాన్ పర్వదినం కోసం. నెల పొడుపు ఎప్పుడు వస్తుందంటే కొందరు 31 అంటున్నారు, కొందరు 1వ తారీఖు అంటున్నారు. సోమవారం రావడానికి అవకాశం ఉందంటారు. కాబట్టి ఆ రంజాన్ పండుగ పర్వదినం సందర్భంగా ఈద్గా దగ్గర కూడా మీరు చేసే ప్రార్థన దగ్గర కూడా సకల సౌలతులు మున్సిపల్ ద్వారా ఏర్పాటు చేయాలని చెప్పని కూడా మరి మున్సిపల్ కమిషన్ ఆధ్వర్యంలో కూడా ప్రభుత్వ పక్షాన ఆదేశాలు వెళ్ళడం జరిగింది. ఆ కార్యక్రమాలు కూడా మీరు అనుకున్నట్టుగా, మీరు కోరుకున్నట్టుగా జరుగుతాయి. ఆ సౌలతులు కూడా అక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు. ఇంకా ఏమన్నా మీరు మత పెద్దలు, కుల పెద్దలు, మైనార్టీ పెద్దలు ఎవరన్నా అక్కడికి వెళ్ళి మీరు కార్యక్రమం చూసుకొని మీకు ఈ కార్యక్రమం చేస్తే ఇక్కడ బాగుండని మీకు అనిపిస్తే, ఇది ఒకటి అందుబాటులో తీసుకొస్తే బాగుండని మీకు అనిపిస్తే మా దృష్టికి తీసుకోవడం అంటే ఆ కార్యక్రమాలు కూడా ఈద్గా దగ్గర మీరు ఉదయం పూట 9 గంటలకు వచ్చి ప్రార్థన చేసుకొని ఏదైతే చేసే క్రమంలో ప్రభుత్వ పక్షానికి ఈ కార్యక్రమాలు అమలైతే బాగుంటుందంటే కూడా చెప్పండి, అవి కూడా చేసి పెడతాం అనమాట. ఈ సందర్భంగా తెలియజేస్తూ హైమాస్ గడ్డి అదే ఇప్పుడే చెప్తా ఉన్నారు చెవిలో హైమాస్ గడ్డి కూడా పూర్తయిందని. ఈ విధంగా అన్ని ఏర్పాట్లను కూడా చేసుకుంటూ ముందుకు పోదామనే సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ఈరోజు ఇఫ్తార్ విందు సందర్భంగా శుభాకాంక్షలు, నమస్కారం తెలియజేస్తూ పేరు పేరున అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.